హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి తమిళనాడు గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. ఇక్కడ పగలనక రేయనక శ్రమించి పసిడి పంటలు పండించేటువంటి రైతన్నలు సుఖపడితేనే దేశం మొత్తం సుఖంగా ఉన్నట్లు. కాబట్టి మనం వచ్చేసి ఇక్కడ కష్టపడేటువంటి రైతులు సంతోషంగా ఉన్నప్పుడే మనకు వచ్చేసి మొత్తం దేశం మొత్తము సంతోషంగా ఉండగలుగుతుంది, సుఖంగా ఉండగలుగుతుంది అనేటువంటిది రాసింది వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పారనమాట. ఇక్కడ మనం సంతోషంగా ఉండడానికి అత్యంతమైనటువంటి సులువైనటువంటి మార్గము ఏంటంటే ఇతరులను సంతోషపరచడమే. ఇతరులను ఎత్తి చూపడం కాకుండా ఇతరులను సంతోషపడిన పని సంతోషపరచడమే మనము సులువైనటువంటి మార్గము, మనం సంతోషంగా ఉండగలుగుతాము. తర్వాత సూక్తి, ఇంకో సూక్తి ఏంటంటే వృక్షాలు పరోపకారాలు. ఇప్పుడు వృక్షాలు అంటే చెట్లు అనమాట. చెట్ల వలన మనకు అనేకమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఆవుల వలన అనేకమైనటువంటి ప్రయోజనాలు మనకు ఉన్నాయి. తర్వాత నదుల వలన మనకు అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మనము కూడా ఉపకార పరోపకారము, ఇతరులకు మంచి అనేటువంటిది చేయాలి, ఇతరులకు ఉపకారం అనేటువంటిది చేయాలి. అలా చేసినప్పుడు మనము కూడా వచ్చేసి మన యొక్క మనిషి జన్మకు సార్థకత అనేటువంటిది ఉంటుంది, కలుగుతుంది. తర్వాత ఫస్ట్ విభాగము వ్యాకరణం అనేటువంటిది చూద్దాము. నాలుగవ వర్గపటము. ఇక్కడ వచ్చేసి వర్గపటంలో ఇక్కడ చూడండి, కా వర్గము ఇవ్వడం జరిగింది. ఖ, ఖ, ఘ, ఘ, జ్ఞ అనేటువంటి పదాలు ఇవ్వడం జరిగింది. సారీ, ఒక్కొక్క పదాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సారీ, అక్షరాలు ఇవ్వడం జరిగింది. కా వర్గంలో ఉన్నటువంటి అక్షరాలు ఖ, ఖ, గ, గ, జ్ఞ. తర్వాత చా వర్గములో ఉన్నటువంటి అక్షరాలు వచ్చేసి చ, చ, జ, జ, జ్ఞ. టా వర్గములో ఉన్నటువంటి అక్షరాలు వచ్చేసి ట, ట, డ, డ, నా. తర్వాత తా వర్గములో ఉన్నటువంటి అక్షరాలు త, థ, ద, ధ, నా. తర్వాత పా వర్గములో ఉన్నటువంటి అక్షరాలు ప, ప, బ, బ, మ. ఇక్కడ మనకు వర్గీకరించడం జరిగింది. ఇక్కడ చూడండి, పరుషాలు అంటే ఏంటంటే, పరుషాలు అంటే కఠినముగా పలకబడు అక్షరాలు పై ఐదు వర్గములోని మొదటి అక్షరాలను పరుషాలు అని అంటారు. ఇక్కడ చూడండి, క, చ, ట, త, ప ఈ ఐదుటిని పరుషాలు అని అంటారు. కచట తపలను పరుషాలు అని అంటారు. తర్వాత సరళాలు అంటే ఏంటంటే, సరళాలు అంటే సులభముగా పలకబడు అక్షరాలను వచ్చేసి పై ఐదు వర్గంలో మూడవ వర్గంలోని అక్షరాలను వచ్చేసి సరళాలు అని అంటారు. గ, జ, డ, ద, బ గజడ దబలను సరళాలు అని అంటారు. పరుషాలు అని కచడ కచట తపలను పరుషాలు అని అంటారు. అంటే కఠినముగా ఉండేటువంటి పలకబడేటువంటి అక్షరాలు. తర్వాత సరళాలు అంటే ఈజీగా, అంటే మనకు నోటికి ఈజీగా వచ్చేటువంటి అక్షరాలను వచ్చేసి మనము మూడవ వర్గములో వర్గీకరించినట్లు వాటిల్ని సరళాలు అని అంటారు. గజడ దబలను సరళాలు అని అంటారు. తర్వాత అనునాసికాలు. అనునాసికాలు అంటే నాసికము అంటే ముక్కు, ముక్కుతో సహాయముతో పలకబడేటువంటి అక్షరాలను వచ్చేసి ఐదవ వర్గములోని అక్షరాలను అనునాసికాలు అని అంటారు. జ్ఞ, జ్ఞ, న, నా, మా ఇది వచ్చేసి ముక్కుతో సహాయంతో పలకబడేటువంటి అక్షరాలు అనమాట. తర్వాత వచ్చేసి వర్గయుక్కులు అంటే ఏంటంటే నొక్కి పలకబడే, కొంచెము గట్టిగా అంటే కొంచెం ఒత్తి పలికిటువంటి అక్షరాలను వచ్చేసి వర్గయుక్కులు అని అంటారు. రెండు నాలుగు వర్గాలలో ఉన్న వాటిని వర్గయుక్కులు అని అంటారు. ఉదాహరణకు ఏమేంటంటే క, ఘ, ఛ, జ, ఠ, ఢ, ధ, ద, ఫ, భ.